నగర్ కార్పొరేషన్ పరిధిలో ఎన్నికల ప్రచారం హోరెత్తిందని చెప్పుకోవాలి. ఇక్కడ మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని పద్నాలుగవ డివిజన్ నుండి యాపిల్ గుర్తుపై మజారుద్దీన్ అయితే పోటీలో ఉన్నారు. ఇక్కడ ప్రధాన పార్టీలను వారి దాటిని ఎదుర్కొంటూ ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఆయన బరిలో నిలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రచారం ఎలా సాగుతుంది, అతను ప్రజలకు ఏ విధమైనటువంటి హామీలు ఇస్తున్నాడు అనే విషయాన్ని అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇండిపెండెంట్ గా నిలబడ్డారు మీరు. మిగతా పార్టీలు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇతర ప్రధాన పార్టీలు ఉన్నాయి. వాళ్ళని ఎలా- ఎలా ఎదుర్కొంటారు మీరు?
నేను గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రజలలోనే ఉన్నా. ప్రజల కొరకు నీళ్ళది సమస్య కూడా, బోర్లు గీళ్ళు ఖరాబ్ అయితే అది కూడా చేపించిన, రోడ్ల సమస్య, ఇంకా స్ట్రీట్ లైట్ల సమస్య చే- చేపించిన, ఆ పనులన్నీ చేపించిన. మున్సిపాలిటీ పనులు నేను అది కార్పొరేషన్ కా- కార్పొరేటర్ కాక ముందే చేపించిన, ఒక ఆ, మధ్యవర్తిగా ఉండి. ఉం?
మీరు ఏదైనా పార్టీ నుంచి టికెట్ ఆశించారా?
ఆ, నేను బీఆర్ఎస్ నుంచి ఆశించింటి వరకు కూడా చేసిన. అన్న నాకు చాలా హెల్ప్ చేసిండు, కాదని కాదు. కాకపోతే నాకు టికెట్ రాలే, అది ఎందుకొరకు అది తెలియదు.
ఇక మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఉన్నారు. ఇప్పుడు ప్రజలకు ఎట్లాంటి హామీలు ఇస్తున్నారు? అగర్ అగర్ మీరు కార్పొరేటర్ గా గెలిస్తే ఈ వార్డులో నేను ఈ పనులు చేస్తాను అంటే ఎటువంటి పనులు చేస్తారు మీరు?
గవర్నమెంట్ పథకాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అందేలా పోతాయి. ఇంకా నా సొంత పథకాలు ఏమున్నాయంటే, నేను ఒక మా గేర్కి ఫోర్టీన్ డివిజన్కి ఒక అంబులెన్స్ పెడుతున్నా నా తరఫు నుంచి. ఇంకా మహిళల కొరకు వంద కుట్టు మిషన్లు నా స- సొంత నిధులతోటి చేపిస్తున్నా. అది గెలిచిన ఆరు నెలల లోపలనే అది కూడా. ఇంకా రెండు సంవత్సరాల నుంచి అనాథ పిల్లలకి నోట్బుక్స్లు పంచుతున్నా. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే అనాథ ప్లస్ బీద పిల్లలు మొత్తం రెండు వందలు అనాథ పిల్లలు మన వార్డులో డెబ్బై ఐదు ఉన్నారు, ఎనభై నుంచి డెబ్బై మధ్యలో ఉన్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే రెండు వందలు పంచుతున్నా. దాంట్లో బీద విద్యార్థులు అంతా కలిపి మొత్తం రెండు వందల స్టూ స్టూడెంట్స్కి నోట్బుక్స్ డొనేట్ చేస్తాను నా తరపు నుంచి. అది ఆల్రెడీ నేను చేస్తున్నా, ప్రజలకి తెలుసు, ప్రజల మధ్యలో ఉన్నా ప్రజలు నాకు ఆశీర్వదిస్తున్నారు. ఇండిపెండెంట్ బరిలో ఉన్నారంటే వాళ్ళు నాకు చాలా ప్రేమిస్తున్నారు, వాళ్ళ ఆశీర్వాదం నా సరిత ఉంది.
ఇక ఈ డివిజన్ ఫోర్టీన్త్ డివిజన్ అంటే ఫుల్ మాస్ ఏరియా. ఇది mass area, public mass public labour, daily wage labour ఎక్కువ ఉంటారు. డ్రైనేజ్ వ్యవస్థలు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి ఉంది. ఇక్కడ వాటిని ఎట్లా ఓవర్కమ్ చేస్తారు మీరు? ఇటు- అటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ.
అవు, మా వార్డులో చాలా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, ఇంకా రోడ్లు కూడా ప్రాబ్లం ఉన్నాయి, అవి కూడా వేపిస్తున్నాం, వేపిస్తా గెలిచిన తర్వాత. ఇంకా రోడ్లది చాలా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ కూడా కొన్ని కొన్ని దగ్గర హండ్రెడ్ పర్సెంట్ కావాలి. ఎందుకంటే మన మీరు చెప్పినట్లు బీద నైంటీ ఎయిట్ పర్సెంట్ బీదోళ్ళు ఉన్నారు, టూ పర్సెంటే మనకు బిజినెస్ మ్యాన్లు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎడ్యుకేషన్ కూడా మా మా- మా వార్డులో నైంటీ ఎయిట్ పర్సెంటే ఉంది. ఎడ్యుకేషన్లో కూడా మా వాళ్ళు ఎక్కువ లేరు, ఎందుకంటే కష్టజీవులే ఉన్నారు ఎక్కువ శాతం. డైలీ పోవాలి, మీరు తిరగండి, తక్రీబన్ ఇంట్లలో తిరగండి, ఎక్కువ ఇండ్లలో చూడండి, పొద్దుగాల పోతే రాత్రికి వస్తారు. ఎందుకంటే వాళ్ళకి కావాలి లేదు, వేరే ఇన్వాల్వ్మెంట్ లేదు సంపాదించనీకే. బీదోళ్ళు ఉన్నారు మన గేర్లా. ఇన్షాల్లా వాళ్ళ వాళ్ళ మీద కూడా పని చేద్దాం. ఇంకోటి మీరు చెప్పినట్లు ఇప్పుడు రోడ్ల పని, డ్రైనేజ్ పని అది హండ్రెడ్ పర్సెంట్ చేపిద్దాం అది.
ఇక డివిజన్ పరిధిలో తను ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నానని, తనకు ప్రజలు ఆదరించి తనకు ఓట్లేసి గెలిపిస్తే డివిజన్ పరిధిలో పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానంటున్నారు. ఇక్కడ నుంచి యాపిల్ గుర్తుపై బరిలో నిలిచినటువంటి పద్నాలుగవ డివిజన్ అభ్యర్థి మజారుద్దీన్, కెమెరా పర్సన్ అడికే ప్రవీణ్ కుమార్ తో G V Goud, G News Today, Mahabubnagar.